హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈరోజు ఎపిసోడ్లో మామూలుగా లేదండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా ఉందంటే ఏ సీజన్లోనూ కని విని ఎరగనటువంటి కొన్ని సన్నివేశాలు అయితే జరిగాయి. అవి ఏంటంటే, బిగ్ బాస్ కోపం వచ్చిందండి. కోపం వస్తే ఎలా ఉంటుంది, ఎలా బిహేవ్ చేస్తారు బిగ్ బాస్ అనేది ఈ ఎపిసోడ్లో మనం కరెక్ట్గా క్లియర్గా చూడొచ్చు, తెలుసుకోవచ్చు. అవన్నీ మీకు ఇప్పుడు చెప్తాను, ఏంటైంది ఏంటి ఇవాళ అనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్నటి ఎపిసోడ్ కోడి టాస్క్ అవుతుంది కదా, ప్రభావతి 2.0 టాస్క్. సో దానికి కంటిన్యూషను. సో టాస్క్ అయిన తర్వాత ఇరు టీముల వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అభయ్ టీం వాళ్ళు ఏంటి వాళ్ళు అంత రఫ్గా ఆడారు, వాళ్ళకి అసలు ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ పట్టించుకోలేదు, ఏవి పాటించలేదు, కనీసం సంచాలకుని కూడా పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేశారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడారు గేమ్ని అని వీళ్ళ టీం మెంబర్స్ వీళ్ళంతా డిస్కస్ చేసుకుంటున్నారు. అక్కడ వాళ్ళు కూడా నిఖిల్ టీం వాళ్ళ మెంబర్స్ అందరూ కూర్చుని అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. సో ఇద్దరు నిన్నటి ఎపిసోడ్ కోసం, నిన్నటి టాస్క్ కోసం మాట్లాడుకుంటూ అభయ్ వాళ్ళ టీం మెంబర్స్తో ఇలా అంటాడండి, బిగ్ బాస్ కూడా చూడట్లేదా, వాళ్ళు అంత దారుణంగా అంత బిహేవ్ చేసుకొని అగ్రెసివ్ అయిపోయి తోసేసి పాడేసి మొత్తం అలా అంత బీభత్సం చేస్తున్న బిగ్ బాస్ మాత్రం చూస్తూ అలాగే ఉన్నాడు తప్ప ఎటువంటి రిస్ట్రిక్షన్స్ చెప్పలేదు, వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ఏవి పాటించలేదు. వాళ్ళు అలా ఆడుతున్న బిగ్ బాస్ బయాస్డ్గా ప్రవర్తించారు. ఇక్కడ బయాస్డ్గా ఉన్నారు, లిమిట్లెస్ లిమిట్లెస్ అన్నారు ఈ సీజన్. సో బయాస్డ్ కూడా లిమిట్లెస్ ఏనా అనేసి అభయ్ నోటుకు వచ్చింది బిగ్ బాస్ని తిట్టి పడేశాడనమాట. ఈ రోజే కాదు, గత 2-3 డేస్ నుంచి బిగ్ బాస్ని ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు అభయ్. సో విని విని మనోడికి బిగ్ బాస్కి ఈ రోజుకి కోపం వచ్చి ఏం చేశాడు ఆ అభయ్ని మనం చూద్దాం. సో ప్రెసెంట్ ఏం జరిగిందంటే, ఆ అబ్బాయి అలా అన్నాక ప్రేరణ కూడా అంతే బయాస్డ్గా ఉన్నారు, వాళ్ళ గేమ్ని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాడు, మన గేమ్ని మనం అసలు చూడట్లేదు అనేసి వాళ్ళ టీం మెంబర్స్ అందరూ డిస్కస్ చేసుకుంటారు. ఇక్కడ యష్మి కూడా సోనియాని ఆ పృథ్వీతో అంత కన్సర్న్ ఉన్నప్పుడు సోనియాకి, సో గేమ్లో తను అగ్రెసివ్ అయినప్పుడు కంట్రోల్ చేయాలి కానీ ఇంకా రెచ్చగొట్టకూడదు. ఆమె ఎలా రెచ్చగొడుతుంది తనని, తను ఇంకా రెచ్చిపోతున్నాడు, కంట్రోల్ చేయాలి, అంత కన్సర్న్ పృథ్వీపై ఉన్నప్పుడు ఆమె ఇంకా రెచ్చగొడుతుంది అనేసి వాళ్ళ టీం మెంబర్స్తో అందరితో యష్మి చెప్తుంది అనమాట. సో ఎలా చేసావు అభయ్ అన్న, తనతో 10 years friendship, వాళ్ళకి బయట 10 years friendship ఉందంట అభయ్కి ఉన్న సోనియాకి. సో అభయ్తో ఇలా అంటారు వాళ్ళ టీం మెంబర్స్, తనతో 10 years ఎలా ఫ్రెండ్షిప్ చేసావన్నా అనేసి. తర్వాత బిగ్ బాస్ కోడి టాస్క్ ఉంది కదా, సో కోడి టాస్క్ ప్రభావతి 2.0 తను వాయిస్ వినిపిస్తుంది. సో ఇక్కడతో నేను వెళ్ళిపోతున్నాను, నా ఎగ్స్ని కాపాడినందుకు చాలా thanks, సరే బాయ్ బాయ్ అనేసి ప్రభావతి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇక్కడతో కోడి టాస్క్ కంప్లీట్ అయిపోయింది అంటారు. నిఖిల్ దగ్గర ఎక్కువ ఎగ్స్ ఉన్నందున సో మీరు చీఫ్ కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు. తర్వాత తక్కువ ఎగ్స్ ఉన్నందున అభయ్ చీఫ్ పదవి నుంచి తొలగించబడ్డారు. అర్థమైంది కదా, the Bigboss Abhay chief నుంచి తీసేశారు. సో ఎందుకంటే తనకి ఒళ్ళు మండింది, తననే తిట్టాడు కదా, బిగ్ బాస్నే తిట్టాడు కదా అభయ్. సో అదొక కారణం. అయితే తక్కువ గుడ్లు ఉన్నారు, మీరు గేమ్ అసలు ఆడలేదు, ఆడిన మీ టీం మెంబర్స్ని కూడా మీరు ఆడనివ్వలేదు, చక్కగా వెళ్ళి పక్కన కూర్చున్నారుగా, వాళ్ళని మీరు ఆడలేదు, వాళ్ళని ఆడనివ్వలేదు, మొత్తానికి ఓడిపోయారు టాస్క్ను. సో మీరు చీఫ్గా ఫెయిల్ అయ్యారనేసి అభయ్ని చీఫ్ పదవి నుంచి తీసేశారు. తర్వాత మీలో ఇంకా మిగతా 5 మెంబర్స్ ఉన్నారు కదా అభయ్ టీంలో, సో 5 మెంబర్స్లో ముగ్గురికి మాత్రం చీఫ్ కంటెండర్ అయ్యే అవకాశం ఉంది, అది ఎవరో మీ ఐదుగురే డిస్కస్ చేసుకుని చెప్పండి అంటారు. ఇంకా నిఖిల్ దగ్గర రెడ్ ఎగ్ ఉంది కదా, సో రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉందని బిగ్ బాస్ అడిగితే నిఖిల్ టీంలో ఉందని చెప్తారు. సో ఎవరి దగ్గర ఉందంటే నైనిక తీసిస్తుంది. నైనికకు బిగ్ బాస్ అంటారు, ఆ రెడ్ ఎగ్ కోసం ఏమనుకుంటున్నారు ఏంటి అంటే కొన్ని పవర్స్ అయితే ఉంటాయి బిగ్ బాస్ అనేసి నైనిక చెప్తుంది. ఆ రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు చీఫ్ కంటెండర్గా ఉంటారు అనేసి అంటారు. సో ఆ రెడ్ నిఖిల్కి అంటారు, ఆ రెడ్ ఎగ్ ఎవరికి ఇస్తావు, మీ టీం మెంబర్స్లో ఒకరికి ఇమ్మంటారు, అది ఎవరికి ఇస్తావు ఏంటో చెప్పమంటారు. తర్వాత అభయ్ టీం వాళ్ళు మిగతా 5 మెంబర్స్లో ముగ్గురు ఎవరెవరు చీఫ్ కంటెండర్లుగా ఉంటారో మీరు డిస్కస్ చేసుకుని చెప్పండి అంటారు. సో ఈ టీంల వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. నిఖిల్ దగ్గరికి సీత వస్తుంది. సీత వచ్చి తన ఒపీనియన్ చెప్తుంది. అంటే తనకి ఇవ్వటానికి రెడ్ ఎగ్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది కదా, తను అపీల్ చేసుకుంటుంది అనమాట. సో నేను బాగా స్ట్రాంగ్ పర్సన్ని, బాగా గేమ్ ఆడతాను, నాకు అన్నీ పాజిటివ్గా నేనైతే అన్నీ పాజిటివ్గా చూస్తాను, గేమ్ పరంగా అయినా ఇంట్లో వర్క్స్ అయినా లూజ్ వర్డ్స్ ఏమి నేను వర్డ్స్ ఏవి లూజ్ అవ్వను, అంటే ఏది పడితే అది మాట్లాడను, కంట్రోల్గా ఉంటాను అండ్ పాజిటివ్గా ఉంటాను, డిసిప్లిన్గా ఉంటాను అనేసి తనకు తాను తన ఒపీనియన్స్ అన్నీ చెప్తుంది అనమాట నిఖిల్కి. అంటే ఆ గుడ్ ఎగ్, రెడ్ ఎగ్ తనకి ఇవ్వమని చెప్తుంది అనమాట ఇండైరెక్ట్గా, అంటే తనలో ఉన్న క్వాలిటీస్ అన్నీ చెప్తుంది. సో అలాగే మళ్ళీ సోనియా వచ్చి నిఖిల్తో అంటుంది, నాకు లీడర్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయి, సో నీకు కూడా తెలుసు, నేను చీఫ్ అయితే నా లీడర్ క్వాలిటీస్ ప్రూఫ్ చేసుకోవచ్చు, అందరినీ మేనేజ్ చేస్తాను అనేసి నాకు ఇస్తే బాగుంటుంది అనేసి తన వెర్షన్ తను చెప్తుంది. సో తర్వాత పృథ్వీ వస్తాడు. పృథ్వీ వస్తే నాకు చీఫ్ అవ్వాలని అంతగా లేదు, కానీ చీఫ్ అయితే 1 వీక్ ఇమ్యూనిటీ వస్తుంది, నామినేషన్ నుంచి సేవ్ అవ్వచ్చు కదా, సో ఆ విధంగా ఆలోచిస్తే నాకు కూడా చీఫ్ అవ్వాలని ఉంది అనేసి చెప్తాడనమాట నిఖిల్కి. నెక్స్ట్ వాళ్ళకంటే వాళ్ళ టీం మెంబర్స్లో విష్ణుప్రియ ఒకటి ఉంది కదా, విష్ణుప్రియ నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను చేయను అనేసి చెప్పేస్తుంది నిఖిల్కి. నెక్స్ట్ ఆల్రెడీ చీఫ్గా అయింది కదా నైనిక, సో తనని కన్సిడర్ చేయలే నిఖిల్. సో వీళ్ళలో ఎవరికి ఇవ్వాలి అనేసి తను డిస్కస్ చేసుకుని డిసైడ్ అవుతాడు. ఇప్పుడండి Bigboss తనలో ఉన్న కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని ఎలా చూపిస్తాడో మనం తెలుసుకుందాం. సో Bigboss అంటాడు, ఒక రాజు మంచిగా రాజ్యాన్ని పాలిస్తేనే ఆ రాజులో ఉన్న, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు మంచిగా ఉంటారు, బాగుపడతారు అని చెప్తారు. సో రాజు మాత్రం ఏదైనా ఒక తప్పు చేస్తే దాని పరిణామాలు ఆ రాజుతో పాటు ప్రజలు కూడా వహించాల్సి ఉంటుంది దాని పరిణామాలని. అంటే సో అభయ్, నీ హయాంలో నువ్వు గేమ్ని ఆడలేదు, సో దాంతో పాటు గేమ్ ఆడుతున్న మీ టీం మెంబర్స్ని కూడా ఆడనివ్వకుండా సో వాళ్ళని అడ్డుపడ్డావు. నువ్వే ఇలా ఉంటే నీ టీం మెంబర్స్ ఇంకా ఎలా బిహేవ్ చేస్తారు? సో నువ్వు గెలవలేదు, వాళ్ళని గెలవనివ్వలేదు. ఒక రాజే తన రాజ్యంలో తప్పులు చేస్తే రాజ్యంలో ప్రజలు ఇంకెలా ఉంటారు? సో అందువలన నువ్వు బిగ్ బాస్ని నోటికి వచ్చినట్టు అంటున్నావు, మర్యాదగా బిహేవ్ చేస్తున్నావు, అమర్యాదగా మాట్లాడుతున్నావు. చేసిన పనికి నీతో పాటు నీ క్లేన్ మెంబర్స్ కూడా బాధ్యత వహించాలి. సో నువ్వు చీఫ్ పదవి నుంచి తొలగించబడ్డావు, అలాగే నీ టీం మెంబర్స్ని చీఫ్ కంటెండర్లుగా చేయాలనుకున్నాను, కానీ నువ్వు చేసిన తప్పుతో వాళ్ళని కూడా బాధ్యతలు వహించాలి. సో వాళ్ళని చీఫ్ కంటెండర్లుగా కూడా క్యాన్సిల్ చేస్తున్నానని చెప్తాడనమాట. సో ఇంకా చీఫ్ నిఖిల్ టీంలోనే చీఫ్ కంటెండర్స్గా నిఖిల్ ఒకటి ఉంటాడు. నెక్స్ట్ ఆ రెడ్ ఎగ్ ఎవరికి ఇస్తావంటే సోనియాకి ఇస్తానంటాడు. సో సోనియా అండ్ నిఖిల్ వీళ్ళిద్దరూ చీఫ్ కంటెండర్లుగా పోటీ పడతారు అనేసి చెప్తాడు. ఇకపోతే ఇది నా ఇల్లు, నా రూల్స్ మాత్రమే ఇక్కడ పాటించాలి, లేదు కాదు కూడదు అనుకుంటే మీరు బిగ్ బాస్ కంటే ఎక్కువ అని అనుకుంటే డోర్స్ ఓపెన్ చేస్తాను, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అనేసి డోర్లు ఓపెన్ చేస్తాడు బిగ్ బాస్. కానీ ఒకరు కూడా వెళ్ళరులేండి, కంగారు పడకండి. సో అభయ్ వెళ్తాడు అనుకున్నారుగా, కానీ వెళ్ళలేదు. అన్ని మాటలు ఆడినా సరే కామ్గా అక్కడ మాత్రం సారీ బిగ్ బాస్ అని అన్నారు. కానీ మీరు మీ ఎప్పుడు ఏ సీజన్లో లేనటువంటిది ఈ సీజన్లో జరుగుతుంది. మీరు బిగ్ బాస్ రూల్స్ని పాటించట్లేదు. ఉండాలంటే బిగ్ బాస్ పెట్టిన రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలి, నేను చెప్పినట్టు మాత్రమే వినాలి, మీరు కాదు కూడదు అనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అని అంటారు. అప్పటికి అభయ్తో అంటారు, సారీ చెప్పు, నువ్వేదో అన్నావు కదా బిగ్ బాస్ని సారీ చెప్పు అంటే నేను ఆల్రెడీ చెప్పాను అని చెప్తాడు. సో ఇంతలో నిఖిల్ అంటాడు, అందరం కలిసి సారీ చెప్దాంలే అంటారు. సో అందరూ కలిసి సారీ బిగ్ బాస్, మేము ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి, ఇక మీదట ఇంకేమీ అలాంటి తప్పులేం జరగవు, మీరు ఏ టాస్క్ ఇచ్చినా వాటిని సక్రమంగా ఆడతాము, గెలుస్తాము, మీరు ఏది చెప్తే అదే వింటాము అని సారీ చెప్తారు అందరూ కలిపి. మీరు ఇక్కడ ఉండాలి అంటే ఆ డోర్స్ క్లోజ్ అవ్వాలి అంటే నేను చెప్పినట్టు మాత్రమే వినాలి, ఇక్కడ నా ఇల్లు నా రూల్స్ నా మాటే శాసనం అన్నట్టు బిహేవ్ చేస్తారు బిగ్ బాస్. సో వాటికి కూడా వీళ్ళందరూ అగ్రి అవుతారు. Okay Bigg Boss, sorry Bigg Boss అని చెప్తారు. సారీ చెప్పా అందరూ సారీ చెప్తారు. సో మీరు ఇక్కడ ఉండాలి అనుకుంటే నా రూల్స్ రెగ్యులేషన్స్ మాత్రమే పాటించాలి, నేను ఏది చెప్తే అదే వినాలి అని బిగ్ బాస్ చెప్తారు. సరే బిగ్ బాస్ అని చెప్తారు. సో లోపలికి వెళ్ళమంటారు, లోపలికి వెళ్ళిపోతారు, డోర్స్ క్లోజ్ అయిపోతాయి. సో ఈ విధంగా బిగ్ బాస్కి కోపం వస్తే ఏ విధంగా ఉంటుందో, దాని పరిణామాలు ఎలా ఉంటాయో ఈ సీజన్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ బాగా అర్థమై ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని గేమ్స్ కానీ నోటిని దగ్గర పెట్టుకొని మాటలు కానీ ఆడాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన తర్వాత అబ్బాయితో విష్ణుప్రియ అలా అంటే, అన్న నువ్వు వెళ్ళిపోతావు అనుకున్నాను, గేట్స్ తీయగానే వెళ్ళిపోతావు అనుకున్నాను అంటే నవ్వుకుంటూ చెప్తుంది, నేను మిర్రర్లోనే చూస్తున్నాను, నీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, ఏంటి వెళ్తావా లేదా అని నిన్నే చూస్తున్నాను అంటే అందరు నన్నే టార్గెట్ చేయండి అనేసి అభయ్ అంటాడు. సో అక్కడ అందరూ నవ్వుకుంటారు. తర్వాత ప్రేరణ నిఖిల్తో ఎలా అంటది, ఏంటి మీ టీం మెంబర్స్ ఆ పృథ్వీ గేమ్ వస్తే చాలు అగ్రెసివ్తోనే ఊగిపోతాడు, ఏం చేస్తాడో కూడా అసలు పర్సన్ అనే not a person అంటది, అంటే ఒక వ్యక్తిగా ఉండడు, ఏదేదో అయిపోతుంటాడు అనేసి చెప్తుంటుంది. తర్వాత సోనియా విష్ణుప్రియ ఏంటి ఆ గేము వాళ్ళు ఏంటి అలా ఆడుతున్నారు, ఏంటి ఆ గేమ్ అనేసి వాళ్ళ కోసం డిస్కస్ చేస్తుంది నిఖిల్తో ప్రేరణ. దాని తర్వాత ప్రేరణ, అభయ్, ఆదిత్య, నబీల్ కూర్చుంటారు. సో డిస్కషన్ అనమాట. ఎవరి కోసం అంటే మణికంఠ కోసం. అక్కడ మణికంఠ, యష్మి ఉండరు. సో మణికంఠ కోసం మాట్లాడుకుంటారు. ఏంటంటే సోనియా అంటదట అభయ్తో, నేను మణికంఠని నామినేట్ చేయాల్సింది కానీ ఏడుస్తాడు, ఎమోషన్ అవుతాడు, అక్క నువ్వేంటి నన్ను నామినేట్ చేసావు అని ఏడుస్తాడు, అక్క అక్క అంటాడు కదా నన్ను, నేను నామినేట్ చేశానంటే ఇంకేడ్చుకుంటాడు అంటారు. సో వాడినంతా నువ్వు ఈజీగా తీసుకోకు, మణికంఠ నిన్నే నామినేట్ చేస్తాడు, అది ఎప్పుడైనా చూసుకో అని అంటాడు అభయ్. సో నామినేషన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అభయ్తో సోనియా ఇలా అన్నదంట, మణికంఠ వచ్చి నన్నే నామినేట్ చేద్దాం అనుకున్నాడంట, నాకంటూ ఒక పాయింట్ ఎక్స్ట్రా ఏవో ఉన్నాయనేసి వేరే వాళ్ళకి నామినేట్ చేశాడంటే, లేదంటే నిన్నే నామినేట్ చేసేదాన్ని అక్క అనేసి వచ్చి నన్ను నాతోనే చెప్పాడు మణికంఠ. అంటే ఇప్పుడు అర్థమైందా, వాడు ఎవరిని నమ్మడు, వాడు గేమ్ వాడు ఆడుకుంటాడు, అదే వాడు ఇండివిజువల్గా వాడు ఆడుకుంటాడు. అభయ్తో సోనియా ఎలా అన్నది అనేసి వీళ్ళ టీం మెంబర్స్ చెప్తాడు అభయ్. సో ప్రేరణ అంటది, వాడు అందరితో ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకున్నారు, మనలో ఉన్న మనల్ని అబ్జర్వ్ చేస్తాడు, మనతో ఉండే మాట్లాడుతూ మన అబ్జర్వ్ చేస్తాడు, మనలో ఉన్నవి ప్లస్లు మైనస్లు అన్నీ తెలుసుకుంటాడు, అవి తర్వాత నామినేట్ చేస్తాడు, వాడు మామూలువాడు కాదు అనేసి ప్రేరణ తిరిగి అందరికీ చెప్తుంది అనమాట. దాని తర్వాత సోనియాకి రెడ్ ఎగ్ ఇచ్చాడు, సీతకి ఇవ్వలేదని సీత ఫీల్ అవుతుందండి. సో ఫీల్ అయ్యి ఏడుస్తుంది కూడా, నేను ఎక్స్పెక్ట్ చేశాను ఇస్తావని, సో నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చావు, నేను అది నీ డిసిషన్ని నేను రెస్పెక్ట్ చేస్తాను, కాకపోతే అది నేను తీసుకోలేకపోతున్నాను, ఎంతైనా నాకు ఉంటుంది కదా చీఫ్ అవ్వాలని, సో వాటికి నేను అనర్హాలనేసి నువ్వు వేరే వాళ్ళకి ఇవ్వటం అది నేను తీసుకోలేకపోతున్నాను, నాకు కొంచెం టైం పడుతుంది, అయినా నాకు కొంచెం టైం ఇవ్వు అనేసి అంటే నిఖిల్ వచ్చి ఓదార్చడానికి ట్రై చేస్తాడు, కానీ ఇవన్నీ చెప్తుంది సీత. సో అక్కడి నుంచి నిఖిల్ వెళ్ళిపోతాడు. సీత కొంచెం ఫీల్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది, తనకి ఆ ఛాన్స్ ఇవ్వలేదని, చీఫ్ అయ్యేందుకు ఛాన్స్ ఇవ్వలేదనేసి ఫీల్ అవుతుంది అనమాట. బాస్ ఇప్పుడు ఒక టాస్క్ పెడతాడండి. చీఫ్ కంటెండర్స్ ఇద్దరు ఉన్నారు కదా, నిఖిల్ అండ్ రెడ్ ఎగ్ సోనియాకి ఇస్తాడు కాబట్టి వీళ్ళిద్దరికి ఇప్పుడు టాస్క్ ఉంటుంది. ఈ టాస్క్లో నిఖిల్ విన్ అవుతాడు. నిఖిల్ విన్ అవటం వలన చీఫ్గా మరలా శక్తి టీంకి మీరు చీఫ్గా ఎంపికైనందుకు అభినందిస్తున్నానని బిగ్ బాస్ చెప్తాడు నిఖిల్. చీఫ్గా శక్తి టీంకి చీఫ్గా నిఖిలే మళ్ళీ విన్ అయ్యాడు కాబట్టి మళ్ళీ చీఫ్గా తనే ఉంటాడు. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్, ఇలా జరిగింది. బిగ్ బాస్ కోపం వచ్చింది ఎలా ఏంటి అనేది చూసి తెలుసుకున్నాం కదా. సో ఈరోజు ఎపిసోడ్ ఇలా జరిగింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. మీకు ఓటింగ్ పోల్ కోసం మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఎందుకంటే ఎవరు ఎలిమినేషన్ అవుతారు ఏంటి అనేది మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.